నమస్తే ఫ్రెండ్స్, KS Eats స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం క్యారెట్ పాయసం చేయటం చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. సగ్గుబియ్యం క్యారెట్తో హెల్తీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఇది తిన్నాక ఏ పాయసం ఇష్టపడరండి, అంత రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక గుప్పెడు జీడిపప్పు వేసుకుని వేయించాలి. అవి దోరగా వేగాక గుప్పెడు ద్రాక్ష వేసుకుని పొంగించాలండి. ద్రాక్ష మరి ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, ఉబ్బితే సరిపోతుంది. ద్రాక్ష వేగేటప్పటికి జీడిపప్పు కూడా మంచి గోల్డెన్ కలర్కి వస్తుందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచాలి. ఇదే నెయ్యిలో రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వేసుకోవాలి. బాగా సన్న సైజు సగ్గుబియ్యం తీసుకోవాలండి, నైలాన్ సగ్గుబియ్యం తీసుకోవాలి. వీలైనంత చిన్న సైజు తీసుకుంటే త్వరగా ఉడుకుతుందండి. సగ్గుబియ్యం చూడండి, నెయ్యిలో బాగా పొంగుతుంది కదా. ఇలా అన్నీ పొంగేలాగా వేయించాలి. వేగాక తురిమిన క్యారెట్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. క్యారెట్ పైన లైట్గా చెక్కు తీసి తురిమి వేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము మెషరింగ్ కప్పుతో అయితే ఒకటిన్నర కప్పు ఉంటుందండి. క్యారెట్ వేసుకొని లో ఫ్లేమ్లో బాగా కలపాలి. క్యారెట్ కలర్ లైట్గా చేంజ్ అయ్యే వరకు వేయించాలి. లైట్గా రంగు మారేటప్పుడు నీళ్లు పోసుకోవాలండి. క్యారెట్ మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఇంచుమించు ఒకటిన్నర కప్పు వాటర్ పడుతుందండి. నీళ్లు పోసుకొని బాగా కలిపి సగ్గుబియ్యం క్యారెట్ ఉడికించాలి. చూడండి, క్యారెట్ సగ్గుబియ్యం బాగా ఉడికింది. సగ్గుబియ్యం తీసి చూస్తే బాగా సాఫ్ట్గా ఉండాలండి. ఉడికాక ఈ స్టేజ్లో చక్కెర వేసుకోవాలి. అరకప్పు చక్కెర వేసుకోవాలండి. చక్కెర కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. చక్కెర కరిగాక ఒక కప్పు పాలు పోసుకోవాలి. కాచి ఆరబెట్టిన పాలు పోసుకోవాలండి. నీళ్లు కలపని చిక్కని పాలు పోసుకోవాలి. పాలు బాగా మరుగుతున్నప్పుడు కలర్ కోసం కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలండి. కుంకుమ పువ్వు అవైలబుల్గా లేకపోతే చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. మీకు కలర్ యాడ్ చేయటం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కుంకుమ పువ్వు ఫుడ్ కలర్ యాడ్ చేయకుండానే సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు యాలకుల పొడి వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాలకు పాయసం బాగా కుక్ అవుతుందండి. చిక్కబడి దగ్గరకు వస్తుంది. ఈ స్టేజ్లో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఆరే కొద్దీ ఇంకా గట్టిపడుతుందండి. ఇంతేనండి, సూపర్ టేస్టీగా క్యారెట్ పాయసం తయారైంది. ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరూ ఇష్టపడి తింటారు. పండుగలకు, పార్టీస్కు, స్పెషల్ అకేషన్స్కు చేసుకోవచ్చండి. ఇదే చేయమని మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ట్రై చేసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. లైక్ చేసి తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.